నిజంగా నువ్వు చవడ సన్నాసివేరా? ఏంటి ఎందుకు మాట్లాడావు? చేతిలో తుపాకు ఉంది కదా, నువ్వు శిశులైనా ఒక అబ్బకు పుట్టుంటే ఆ తుపాకు విసిరేసి నాతో పోటీకి రారా చూద్దాం. అర్థం లేకుండా వాక్కు. దయచేసి నేను చెప్పేది కొంచెం ఓర్పుగా విను. చిన్నతనం నుంచి ఒక మంచి పోలీస్ ఆఫీసర్ని కావాలనేది నా లక్ష్యం. కానీ చేయని ఒక తప్పు కోసం జైలు శిక్ష అనుభవించిన నేరస్తుడిని కావడం వల్ల నాకు పోలీసు ఉద్యోగం దొరకలేదు. అందుకే ఇంతకాలంగా నీ స్థానంలో నీకు బదులుగా ఉండి ఎందరో నేరస్తుల్ని నేను అరెస్ట్ చేశాను. కానీ ఇప్పుడు కాశీనాథ్ అనే ఒక పెద్ద స్మగ్లర్ నేనెవరైంది నిజాలన్నీ తెలుసుకుని నన్ను పోలీస్ దుస్తుల్లోనే వాడి తరపున స్మగ్లింగ్ చేయమన్నాడు. నేను వీల్లేదని చెప్పినప్పుడు నిన్ను చంపేసి ఆ ఆభరణ నా మీద వేస్తానని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నీ ప్రాణం కాపాడేందుకు కాశీనాథ్ని వాడి గ్యాంగ్ని అందరినీ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకునేందుకు ఒక మంచి అవకాశం కోసం చూస్తూ నేను కాశీనాథ్ కింద పనిచేస్తున్నాను. నాకింకా ఒకే ఒక వారం గడివి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఆ తర్వాత నేనే సరెండర్ అవుతాను. <laughs> అద్భుతమైన కథ, అందమైన కథ. ఎవరైనా పల్లెటూరు ప్రాంతం నుంచి జులపాలు పెంచుకుని చెవికి దిద్దులు పెట్టుకొస్తాడు చూడు, వాడితో వెళ్ళి చెప్పు, వాడు నమ్ముతాడు. ఇలా చూడు, వన్ టూ త్రీ అని నీకు మూడు వరకు టైం ఇస్తాను. ఆలోగా నువ్వే మర్యాదగా నాకు సరెండర్ అయ్యావంటే నీ కోసం కోర్టులో సపోర్ట్ చేసి నీకు శిక్ష మాక్సిమం నేను తగ్గించేలా చేస్తాను. అదర్వైజ్ ఏమండి కొంచెం పోలీసులు పిలుస్తారా? అబ్బా, కమిషనర్ కూతురా మజాకా. Thank you madam, thank you
no, ఇద్దరు దగ్గరకు రాకండి. వచ్చారో షూట్ చేస్తాను.
మేడం. నేను ఒరిజినల్, వీడే డూప్లికేట్.
అది నాకు తెలుసు. నేను ఒక దద్దమ్మవి.
దద్దమ్మనా?
అవును, ఇంతసేపు ఈయన మాట్లాడింది నేను వింటూనే ఉన్నాను. నాకేమిటో ఈయన మంచివారని అనిపిస్తోంది.
చచ్చాంరా.
నేను లవ్ చేసిన వ్యక్తి ఖచ్చితంగా మోసగాడై ఉండడు.
అయ్యయ్యో, ప్రేమ గుడ్డిదని చెప్తారు, అది కరెక్ట్ గానే ఉంది. ఇలా చూడండి మేడం, వీడు భయంకరమైన జగత్ కిలాడి, మిమ్మల్ని మోసం చేయాలని ఏవేవో కథలు చెప్పాడు. దయచేసి వీడిని నమ్మకండి.
నో మిస్టర్ డూప్లికేట్, మీ ఒరిజినల్ పేరేమిటి?
చెప్పరా ఒరేయ్? లేదు, ఆవిడేగా అడుగుతున్నారు. Ramu.
How sweet. Thank you mister Ramu.
అరేరే,
నేనెప్పుడు నా మనసు మీకు అర్పించుకున్నానో అప్పుడే మీ భార్యనైపోయాను. ఇక మీరు ఎలా చెప్తారో అలాగే నడుచుకుంటాను.
ఇక లాభం లేదు. నేను ఇప్పుడే మీ నాన్న కమిషనర్తో చెప్పి మీ ఇద్దరు అంత తెలుస్తాను చూడండి.
No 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 shoot చేస్తాను. మిస్టర్ రాము, ఇప్పుడు ఏం చేయమంటారు?
వీడితో పెద్ద చిక్కొచ్చిందే. వీడు ఫ్రీగా బయట తిరిగితే ఫస్ట్ పోలీసులకు సందేహం వస్తుంది, లేదా కాశీనాథ్ గ్యాంగ్ వీడిని చంపేస్తారు.
ఓ పని చేద్దామా? ఇతని కాళ్ళు చేతులు కట్టి పడేసి ఈ రూమ్ లోనే తాళం వేసి ఉంచుదామా?
లేదు లేదు, అది లాభం లేదు. ఇతను కాసేపట్లో ఇంటికి వెళ్ళలేదంటే ఇతని భార్య పోలీసుల దగ్గరికి వెళ్ళి ఏదో నోటుకొచ్చినట్టు వాగుతుంది. <laughs> Is correct. ఒక పని చేద్దాం, ఇతని వేషం నే వేసుకుంటాను, నా డ్రెస్ ఏదైనా ఒకటి ఇతనికి వేయించి వాళ్ళింట్లోనే కాళ్ళు చేతులు కట్టి పడేద్దాం. నువ్వు నిప్పుతో చెలగాట ఆడుతున్నావు. ఏ ఛీ, నోరుమీరా.
ఇలా చూడు, ఇతని పెళ్ళాం వాకిట్లోనే ఉంది. ఆవిడ భలే గయాళి. నే మాట్లాడుకు, అతని పెళ్ళాన్ని మోసం చేయడం చాలా కష్టం. నువ్వు ముందే దిగి వెళ్ళి ఆవిడతో ఏదో మాట్లాడుతూ నా పక్కకు రాకుండా చూడు.
ఓకే,
దిగిరా.
కొంచెం చేయవండి. కంగ్రాచులేషన్స్, మీ బావ ఆ క్రిమినల్ని పట్టేశారు.
నాకు తెలుసు నా హస్బెండ్ ఎప్పుడు భలే టాలెంట్.
నేను మీతో కొంచెం ముఖ్యంగా మాట్లాడాలి, కొంచెం లోపలికి వస్తారా?
బావా
ఆయన లోపలికి వస్తారు. కమాన్ కమాన్.
ఏంటి?
నేను మీ బావ గురించి ఏదో అనుకున్నాను, కానీ ఫైట్ అంటే ఫైట్, అలాంటి ఒక ఫైట్.
I know it. సహజంగానే మా బావది భలే మొరటితనమైన క్యారెక్టర్. ఏంటిది, మా బావ వాడిని నోరు కట్టేసి తీసుకువెళ్తున్నారు, అది నా బెడ్రూమ్ లోకి తీసుకుపోతున్నారు.
ఉండండి ఉండండి ఉండండి, ఇందులో ఒక విషయం ఉంది.
ఏంటి?
ఈ క్రిమినల్కి ఎంతో మందితో కనెక్షన్ ఉంది. వీడిని ఇప్పుడు పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళాం అనుకోండి, మిగతా వాళ్ళందరూ కనుమరుగైపోతారు. అందువల్ల వాళ్ళందరినీ పట్టుకునే వరకు మీ బావ వీడిని హౌస్ అరెస్ట్ లో ఉంచుతారు.
రేయ్, రెండు రోజుల దాకా నోరు మూసుకుని ప్రశాంతంగా ఉండు. అందరిని అరెస్ట్ చేసిన తర్వాత నిన్ను నేను రిలీజ్ చేస్తాను. ఆ తర్వాత నేనే నీకు సరెండర్ అవుతాను.
ఒక ముఖ్యమైన విషయం, నేను మీ బావ మిగతా అందరినీ అరెస్ట్ చేసే వరకు మీరితని నోటి కట్టు విప్పనే కూడదు.
ఓకే, అదంతా నేను చూసుకుంటాను. బావా, ఏంటి బావా వచ్చి రాగానే వెళ్ళిపోతున్నారు, అది ఈ వేషంలోనే వెళ్తున్నారు?
కాదు, ఈ వేషం కొంచెం కలిసి వచ్చింది. ఈ డ్రెస్లోనే వెళ్ళి అందరిని అరెస్ట్ చేస్తాను.
సరే, ఎలాగో వచ్చారు కదా, మీకు ఇష్టమైంది ఒకటి చేసి ఉంచాను, ఒకే ఒకటి తిని వెళ్ళండి.
తోడుగా కమిషనర్ కూతురుందిగా, దానికి ఇవ్వు, ప్రమోషన్ వస్తుంది.
ఎందుకు అరుస్తున్నా?
అయ్యో, నిన్ను ఏంటయ్యా సైట్ కొడుతున్నావా? రే, అర్జెంటుగా వంటింట్లోకి వెళ్ళి కారం తీసురా. ఏమయ్యా, ఇంతకాలం మా బావని కష్టపెట్టావు, ఆ రోజు మా ఇంటికి వచ్చి నా చేత కుడుములు తిని వెళ్ళావు, ఈ రోజు సైట్ కొడుతున్నావా? ఈ కన్నుగా కొట్టింది రాని కారు రాని చెప్తాను.
ఇతను నాలాగే ఉన్నాడే.
ఇతను మీ నాన్న కాదురా, మీ నాన్నలా ఉండే దొంగ.
ఉండమ్మా. రే, నీ పేరేంట్రా? ఏంటో అంటావు? స్టూపిడ్. మా అమ్మకి సైట్ కొడతావా? ఆ కారపడేలయ్యి నన్నెత్తమ్మా.
వీరా, కంట్లో కొట్టు, కారం కొట్టురా.
బహుతచ్చ సేట్, నేను ఇంకోసారి చెప్తున్నాను విను. మేము ఇరవై కోట్ల రూపాయలతో వెయిట్ చేస్తున్నాం. క్యా ట్వంటీ క్రోర్స్ అంటే ఇరవై కోట్ల రూపాయలతో మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. నువ్వు ఆ విలువకు సరిపోయే డైమండ్స్ తో వస్తున్నావు. ఓకే సంజయ్? బహుత్ అచ్చా.
ఏమిటి పార్ట్నర్ వేళాకోళం? బాంబే వాళ్ళతో ఇరవై కోట్ల రూపాయలకి డైమండ్స్ తీసుకురమ్మన్నారే, అంత డబ్బు మన దగ్గర ఏంటి ఇప్పుడు?
నేను చెప్పింది ఇరవై కోట్లు, డబ్బు చేతిలో లేదు. అయినా రాము ఉన్నాడుగా.
అయ్యో, నా బుర్ర పిచ్చెక్కిపోతుంది, ఏమీ అర్థం కావట్లేదే.
మీకు అర్థమయ్యేలా నేను ఆలోచిస్తే మీకు నాకు ఏమిటి వ్యత్యాసం? మిస్టర్ కాశీనాథ్, ఇక మీద చిన్న చిన్న విషయాలు మనకొద్దు. రామును అడ్డం పెట్టి ఆ బాంబే పార్టీకి డబ్బే ఇవ్వకుండా ఒకే ఒక దెబ్బతో ఇరవై కోట్ల డైమండ్స్ కాజేసేద్దాం.
మీద చాప మచ్చ, నా కుడి తొడ మీద చాప మచ్చ ఉందని ఈ లోకంలో నా బావ ఒకే ఒక్కరికి మాత్రమే తెలుసు. మరైతే మీరు నా బావ? బావా!
Stop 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 stop. ఏంటి చిన్న బాబు, ఎవరు స్టాప్ చేయడం లేదు?
మీ పోలీస్ ఐడెంటిఫికేషన్ కార్డు ఉందిగా, ఇవ్వండి.
ఇదెందుకు?
ఇది చేతిలో పెట్టుకుని తెల్లమొహం వేస్తున్నారే. Stop this police, stop stop stop.
ఆటోలో ప్యాసింజర్లు ఉన్నారమ్మా.
ఉండవయ్యా, పోలీస్ అని చెప్తున్నాను కదా, దింపవయ్యా. బావా కమో.
నో చిన్న బాబు, నువ్వు చేసేది చాలా అన్యాయం. ఇటువంటి తప్పు నేను అసలు ఒప్పుకోను.
ఈ టైంలో న్యాయం గురించి మాట్లాడతావంటే రావయ్యా.
రాము, ఏమిటా ఇది? వారం రోజులు మద్రాస్ వెళ్ళి వచ్చేసని చెప్ప, ఏమిటిదంతా?
అయ్యయ్యో, ఇదేంటి కొత్త కన్ఫ్యూజన్ గా ఉంది?
ఏంటమ్మా, ఈ నా హస్బెండ్ వీరాస్వామి.
కాదు, మా అబ్బాయి రాము.
కాదు వీరాస్వామి.
కాదు, మా అబ్బాయి రాము అంటున్నానుగా.
వీరాస్వామి అంటున్నాను కదా.
అయ్యో, మా అబ్బాయి రాము అమ్మా.
రాము, ఇలా చూడమ్మా, నేను నీ
కాదు, రాము.
కాదు వీరాస్వామి.
కొడుకును రామునే. నువ్వు గమనం చిన్న పాప. ఇలా చూడమ్మా, నేను నీ కొడుకును రామునే. దీన్ని కొత్తగా పెళ్లి చేసుకున్నాను. మిగతా విషయాలు ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం.
ఏంట్రా పోయి పోయి దీన్న పెళ్లి చేసుకున్నావు?
ఉండు ఉండు, శాంతి శాంతి, ఇంటికెళ్ళి వివరంగా మాట్లాడుకుందాం. రండి రండి రండి.
ఈ కెమెరాతో ఏం చేయబోతున్నారు?
ఈ అమ్మగారిని వీడియో కెమెరాలో షూట్ చేసి ఆ క్యాసెట్ రాముకు పంపిస్తాను. ఇరవై నాలుగు గంటల్లో నువ్వు నాకు సరెండర్ కాలేదో మీ అమ్మ అవుట్ అని వాడితో చెప్తాను. తల్లంటే ప్రేమతో కరెక్ట్ గా సరెండర్ అవుతాడు.
Very good.
<laughs> Thank you.
ఇప్పుడు ఒక క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడే మీ బ్రెయిన్ ఒక స్పార్క్ వస్తుంది బావా.
కరెక్ట్.
బావా, వెనకాల బ్లాక్ బెడ్ షీట్ ఎందుకు?
అంటే ఈ అమ్మగారిని ఎక్కడ కట్టి పడేశామో వాడికి తెలిసిందంటే వెంటనే మనందరిని చావగొట్టి ఈ అమ్మగారిని కాపాడుకుంటాడు. అందువల్ల వెనకాల లొకేషన్ తెలియకుండా ఉండేందుకు బ్యాక్గ్రౌండ్ లో బ్లాక్ బెడ్ షీట్.
సూపర్.
ఇదంతా department brain. Light we light we. ఏమో తల వంచుకుంటే ఎలా? ఆ అన్నారు. అప్పుడేగా మీ అబ్బాయి చూసి భయపడతాడు. నిన్నెవరైనా కత్తితో కసక్కన పడవడానికి వస్తే భయంకరంగా అరుస్తావుగా. అరు.
చిపోరా.